నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న వైసీపీ వాళ్ళు టీడీపీ అరాచకాలపై గవర్నర్ను కలిశారండి. గవర్నర్ను కలిసి pulivendula ZPTC ఉప ఎన్నికల్లో కోసం గెలిచేందుకు టీడీపీ వాళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారండి. అధికారం అడ్డం పెట్టుకొని పోలీసులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు, మా పైన దాడి చేస్తున్నారని నిన్న గవర్నర్ గారిని కలిశారండి. గవర్నర్ గారు కలిసి ఇది ఈ ఎలక్షన్లను ప్రశాంతంగా నిర్వహించేందుకు చర్యలు చేపట్టండి, ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలి అనేది కూడా గవర్నర్ని కోరారు. రాష్ట్ర అధికార యంత్రాంగానికి హైకోర్టు ఆదేశం, నిష్పాతంగా నిర్వహణ చర్యలు తీసుకోవాలని చెప్పాం. అదనపు బలగాలను కూడా మోహరించాలని స్పష్టం చేశాం. వాళ్ళు హైకోర్టుకు కూడా అప్లై చేసుకున్నారంటండి. ఎందుకంటే ఈ ఎలక్షన్ నిష్పాక్షంగా జరిపించాలి. మా పోలీసులుకు పోలీసులు కూడా చూసి చూడనట్టు ఉండారు. కాబట్టి వాళ్ళు ధనబలం, అధికార కండబలంతో మా నాయకుల మీద దాడి చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్నారండి. ఇంకా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వైఎస్ఆర్సీపీ వినతిపత్రాన్ని ఇప్పటికే డీజీపీకి పంపాం, హైకోర్టుకు నివేదిక ఇచ్చిన రాష్ట్ర ఎన్నికల సంఘం అధికార పార్టీ కండబలం ధనబలంతో ప్రతిపక్ష నాయకులపై దాడులు చేస్తుందని వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిన్న గవర్నర్ గారిని కలిసి నివేదిక అందజేశారండి. ఇంత జరుగుతున్న పోలీసులు చోద్యం చూస్తున్నారనేది కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నారండి. ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించేలా చర్యలు తీసుకోవాలి. ఈ విషయంలో మేము ఇచ్చిన వినతిపై ఎన్నికల సంఘం స్పందించలేదు. మా విజ్ఞప్తినిపై చర్యలు చర్యలు తీసుకునేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించండి. హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు హైకోర్టులో కూడా కేసు వేశారంట. ఎందుకంటే మా మీద దాడులు జరుగుతాయన్నా కూడా ఎన్నికల సంఘం స్పందించలేదు. కాబట్టి వాళ్ళకు మాకు న్యాయం జరిగే విధంగా హైకోర్టును ఆదరించారు. అట్లే గవర్నర్ గారిని కూడా కలిసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు గూండాలు, రాక్షసకాండకు పచ్చజెండా, దాడులు కాదు ఇంకా హత్య హత్యాకాండకు తెగబడండి, టీడీపీ రౌడీ మూకలకు ప్రభుత్వ పెద్దల ఆదేశం, స్థానిక ఎన్నికల్లో ఓటమి భయంతో బరి తెగింపు. ఉమ్మడి వైఎస్ఆర్సీపీ జిల్లాలో ఇది చాలా అవకతవకలు చేస్తున్నారంట అండి. పచ్చముఠ ముడాలు కిరాతకం, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ఏలుపుల రాముపై హత్యాయత్నం, పట్టపగిలే నడి రోడ్డుపై మరణాలతో దాడి, బాధితులు ఫిర్యాదు చర్యలు శూన్యం, అరెస్టులు అసలే లేవు.
తన కండ్ల ఎదుటే టీడీపీ గూండాలు సర్వ వ్యవహారం చేస్తున్న పోలీసులు ప్రేక్షక పాత్ర అనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నారండి. ఇది ఇంకా వైఎస్ఆర్సీపీ యొక్క పరిస్థితి మనం చూస్తే గత ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన కడప జిల్లాలో యాభై జడ్పీటీసీలు ఎన్నో ఉన్నాయండి నాకు తెలిసినంత వరకు. దాంట్లో ముప్పై ఎనిమిదిని ఏకీగ్రీవంగా ఎన్నిక చేసుకున్నారు. అప్పుడు వాళ్ళు న్యాయబద్ధంగా చేశారా? వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరంలోనే ముప్పై ఎనిమిది జడ్పీటీసీలను మన కడప జిల్లాలో యాభై ఉంటే ముప్పై ఎనిమిది ఏకీగ్రీవంగా ఎన్నిక చేసుకున్నారు. అంటే అప్పుడు ప్రజలు ముప్పై ఎనిమిదిని వాళ్ళు బెదిరించకుండా పోలీసులను వాడుకోకుండానే ముప్పై ఎనిమిదిని ఏకీగ్రీవంగా ఎన్నిక చేసుకున్నారా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ చేసిన దుర్మార్గ పనులు ప్రజలు ఇప్పటికీ మర్చిపోలేదు. సర్పంచ్ ఎలక్షన్లో కూడా నామినేషన్ లేకుండా ఏకీగ్రీవంగా సర్పంచ్ ఎలక్షన్లు చేసుకున్నారు. అప్పుడు ప్రభుత్వం టీడీపీ తరఫున నామినేషన్ వేయడానికి కూడా పర్మిషన్ లేదు. వాళ్ళని బెదిరించారు, వాళ్ళ ఇంటికి పోయి కొట్టారు. కానీ ఇప్పుడు పదవి పోగానే మాకు అన్యాయం జరుగుతుంది, పోలీసులు మా మాట వినట్లేదు అంటే మీరు ఐదేళ్ళు పరిపాలించినప్పుడు మీకు గుర్తు రాలేదా చెప్పండి? పల్నాడులో ఎట్లా చేశారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు? ఓటింగు యంత్రాలనే చేశారు. ఓటర్ల లిస్టులో ఉన్న ఒక ఓటర్లు వేయడానికి వచ్చిన ఒక అతన్ని కొట్టు కొట్టారు. ఓటర్ల మిషన్లు పగలగొట్టారు. ఎందుకు పగలగొట్టినారంటే పాము వచ్చింది అందుకనే ఓటర్ల మిషన్లు పగలగొట్టినామని అప్పట్లో చెప్పారు. ఈయన తురకా కిషోర్, ఆయన చూడండి, తురకా కిషోర్ అని ఆయన మన బోరుగడ్డ అనిల్ కుమారు గారు ఆయన పోస్టులు పెడతాడు, ఇట్లా చంపేస్తాము అట్లా చేస్తామని. ఆయన పోస్టులు పెట్టేంతవరకే బోరుగడ్డ అనిల్ కుమార్ గారు. ఈయన తురకా కిషోర్ అనేది అది చేష్టలు చేస్తాడు. ఎందుకంటే అప్పుడు చూడండి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళ కార్లకు పెద్ద కర్ర తీసుకొని ఈ వారి నుంచి గుద్దితే ఆ వారి లోపల బయట ఎలవారు వచ్చింది. అది తురకా కిషోర్ గారు చేసిన ఘనకార్యం. అట్లాంటి వాళ్ళకు ఆయన మున్సిపల్ చైర్మన్ పదవులన్నీ ఇచ్చారు వైఎస్ఆర్సీపీలో. వైఎస్ఆర్సీపీలో ఎవరెవరితో రౌడీలు గూండాలు ఉంటారో వాళ్ళకే పదవులు, బూతులు తిట్టే వాళ్ళకు మంత్రి పదవులు అట్లా ఇచ్చారు ఐదేళ్ల కాలంలో. కానీ ఇప్పుడు టీడీపీ వాళ్ళు మమ్మల్ని ఏడిపిస్తున్నారు, మమ్మల్ని అరాచకాలు చేస్తున్నారని గవర్నర్కు ఫిర్యాదు చేశారు. గవర్నర్కు ఫిర్యాదు చేసినా తప్పేం లేదు. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ చేసే పనులు ఇయ్యే. వైఎస్ఆర్సీపీ అదే చేసింది, ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ కూడా అదే చేసింది. ఏమిటంటే అప్పుడు టీడీపీ గవ వైసీపీ గవర్నమెంటు ఇచ్చలవిడిగా చేసింది. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ కొద్దిగా తగ్గించుకొని చూసి చూన్నట్టు చేసుకుంటుంది. కాబట్టి ఈ ఈ పాలనలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకొని ఈ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్ల ఎలక్షన్లో వాళ్ళకి అనుకూలంగా ఓట్లు వేయించుకుంటారు. ఇంకా నామినేటివ్ పోస్టుల్లో అయితే ఇంక వాళ్ళకి తగిన వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకుంటారు. ఈ సర్పంచ్ ఎలక్షన్లో అయితే ఇంకెవరిని నిలవనీరు, వాళ్ళ ఇష్టం. ఎవరన్నా ఎలక్షన్లు వేస్తామంటే రాత్రికి బెదిరించారు. కాబట్టి ఇప్పుడు పులివెందుల్లో జరిగే జడ్పీటీసీ ఉప ఎన్నిక కోసము ఒంటిమిట్ట, పులివెందుల ఈ రెండు ఎలక్షన్ల కోసము నువ్వా నేనా అని పోటీ పడుతున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏమి, టీడీపీ పరిస్థితి ఏమి అంటే మేము గెలుస్తామా వాళ్ళు గెలుస్తామా అనేది కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు మన జరిగిన ఎలక్షన్లో అన్నీ పులివెందుల్లో అన్నీ ఏకీగ్రమ ఎన్నిక కావడం, పులివెందుల్లో ఎవరు నామినేషన్ లేకపోవడం కూడా మనం చూసినాం. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అక్కడ ప్రజల్లో కూడా కొంచెం మార్పు వచ్చింది. మార్పు వచ్చి కూడా కొంచెము ఇప్పుడిప్పుడే మన వైసీపీ రాజశేఖర వైసీపీ ప్రభుత్వంలో పడిన బాధల నుంచి బయటపడుతూ అక్కడ కూడా ఇప్పుడు ప్రజల్లో కొంచెం మార్పు వచ్చింది. ఎందుకంటే అధిక ఎంతసేపు ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించుకుంటూ పోతున్న వాళ్ళకు ఇప్పుడు అభివృద్ధి కావాలనేది కూడా అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా అక్కడ ప్రజల్లో కొంచెం మార్పు రావడంతో ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీకి కొంచెం జడ్పీటీసీ ఉప ఎన్నికలు ఒక ప్లస్ ఏమంటే పో అధికారం ఉన్న పార్టీకి అన్నీ అనుకూలమే. అప్పుడు వైఎస్ఆర్సీపీకి ఎలా అనుకూలమైనాయి, ఇప్పుడు అన్నీ అనుకూలమే. అప్పుడు చేసిన అరాచకాలు అయితే ఇప్పుడు అరాచకమే. అప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న ఏకీగ్రీవమైన సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అవి కరెక్ట్ అని వైసీపీ వాళ్ళు అని చెప్తే ఇప్పుడు చేసేది కూడా కరెక్టే. లేదు అప్పుడు చేసినట్టు మేము చేసినట్టు తప్పులు ఇవన్నీ మేము అలాగే చేశాము అని అనుకుంటే ఇప్పుడు చేసేది కూడా వీళ్ళు తప్పే. అది తప్పు అవుతే ఇది తప్పే, అది కరెక్ట్ అవుతే ఇది కరెక్టే. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమందిని ఏడిపించారు, ఎంతమంది నామినేషన్ లేకుండా చేశారు మనం చూసే ఉంటాం. ఈ పొద్దు వీళ్ళ దాడులు చేశారు, వాళ్ళ దాడులు చేశారని మనం అంటున్నాం. కానీ ఇంతకంటే డబుల్ చేశారండి వైఎస్ఆర్సీపీలో. ఎందుకంటే మనం అది చెప్పుకుంటే కూడా అవి ఉంటాయి. ఎందుకంటే చూడండి, వైఎస్ఆర్సీపీ నేతలను హతమార్చేందుకు ప్రణాళిక, రవి తమ్ముడు భరత్, చిన్నాన్న రఘు రంగప్రవేశం, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్కు రక్షణ కరువు, కుట్రలకు పక్కగా సహకరిస్తున్న పోలీసు యంత్రాంగము. అదే బీటెక్ రవి గారిని పులివెందుల్లో ఎంత ఇబ్బంది పెట్టారు, ఎంత ఏడిపించారు వైసీపీ గవర్నమెంట్ ఉండగా. ఆయన చంపడానికి కూడా పక్కకు తీసుకెళ్లారు, తీసుకెళ్ళి ఎక్కడో వదిలేశారు. ఆయన పరిస్థితి. వివేకానంద రెడ్డి గారు హత్యను కూడా బీటెక్ రవి మీద వేయాలని చూసుకున్నారు, కానీ అవన్నీ గుర్తు రాలేదు. ఇప్పుడు బీటెక్ రవి ఇట్లా చేపిస్తున్నాడు అట్లా చేపిస్తున్నాడు అని వీళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి వీళ్ళు అధికారంలో ఉంది, వీళ్ళు చేపించున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు అట్లాగే చేపించారు కదా. చెప్పండి, ఎవరినైనా దౌర్జన్యం చేయడం తప్పేనండి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రయాణిస్తున్న రమేష్ యాదవ్ గారి మీద, రామలింగారెడ్డి గారి మీద అవి గాయపరచడం చాలా తప్పు. అది టీడీపీ వాళ్ళైనా ఎవరు చేసినా తప్పే. అధికారం శాశ్వతంగా ఉండదు. ఐదేళ్లలో వాళ్ళు ఎలా చేసి ప్రజల్లో చెడ్డ పేరు తెచ్చుకున్నారో కూటమి ప్రభుత్వంలో కూడా అలాంటి పనులు చేసి చెడ్డ పేరు తెచ్చుకోకూడదు అనేది చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు అధికారం ఉంది అని ఇట్లా చేస్తున్నారు. కానీ గత ఐదేళ్లతో చాలా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చాలా దౌర్జన్యాలు చేశారు. అదే బీటెక్ రవిని ఎంత ఏడిపించారు, అక్కడ ఉండే టీడీపీ నాయకుల్ని ఎంత ఏడిపించారు అందరికీ తెలుసు. ఇప్పుడు మాకు న్యాయం చేయండి అని గవర్నర్ గారిని కలుస్తూ ఏం లేదు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు టీడీపీ వాళ్ళు, గూండాలు, ఆ గూండాలు ఈ గూండాలు అని బాధపడుతున్నారండి. ఇప్పుడు ఆ జడ్పీటీసీ ఉప ఎన్నిక కోసం ఒక పెద్ద యుద్ధమే నడుస్తుందండి. ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు ఏమనేది ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం తప్పు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.